మంచి లొకేషన్.
సైకిల్ తీస్తే ఇంకా బాగుండు.
పదండి పదండి. Super location.
అవుతుంది కదా జనవరి. మా ఊరు కొంచెం.
జై శ్రీరామ్.
దేవి భూదేవి
వాకపల్లి గ్రామం, దేవరపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. శ్రీదేవి భూదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం పురాతనమైనది. చాలా బాగుంటుంది ఇది. ఇది చాలామంది తెలియదు గుడి. Location super. మరి ముందు ముందుకి ఇది మంచి అభివృద్ధి అవుతుంది నాకు తెలిసి. చాలా బాగుంటుంది. ఫ్యామిలీతోనే నెక్స్ట్ పిక్నిక్లకి వాటికి చాలా బాగుంటుంది. దేవరపల్లి దేవరపల్లి నుంచి ఇంచుమించు తొమ్మిది పది కిలోమీటర్లు వస్తుంది. చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది ఇది లొకేషన్. నిజంగా సూపర్ లొకేషన్ అండి ఇది. నిజంగా ప్రతి ఒక్కరు వచ్చి చూడవలసిన లొకేషను. మరి మా అన్నయ్య ఇంటికి వచ్చి దేవరపల్లి వచ్చాను, అలా చూద్దామని ఫ్యామిలీతో వచ్చాం. మరి సూపర్ అండి బాబు నిజంగా. అందులో క్లైమేట్ ఒకటి, వర్షం పడుతుంది, చాలా బాగుంటుంది. మొత్తం ఇక్కడ గ్రామాలు ఏ చుట్టుపక్కల ఏ గ్రామం ఉండదు, చుట్టూ అడవి, అడవి ప్రాంతం. అక్కడ ఏరు కూడా ఉంది చూడండి, ఏరు ఏరు వర్షం పడుతుంది, క్లైమేట్ కూడా సుమారు నాలుగు అవుతుంది. నాలుగు గంటలు చూడండి ఎంత బాగుంది లొకేషన్.
మా వాళ్ళు తడిసిపోతున్నారు.
ఇక్కడ ఎక్కడో నది ఉంటుంది.
ఫాస్ట్ అయినా ఏంటది నటకలో నిజంగానే. ఓ తల్లి. ఓకే, ఫైనల్గా గుడి దగ్గరికి వచ్చాం. జా జారుతాడు చూసుకోండి, జారుతుంది
అమ్మా జాగ్రత్త చూసుకో.
జారుతుంది చూసుకోండి. ఏ మామని జారుతుంది జారుతుంది. గరుకువంతుడు భూదే భూదేవి అమ్మవారు తండ్రి కనిపిస్తున్నాడు. లోపల లైట్ లేదు. నమో వెంకటేశ.
నీరు అవన్నీ కడిగిన నీళ్ళన్నీ మళ్ళీ ఏటి నీరు అది. ఇటు ఇప్పుడే ఈ వెంకటేశ్వర
నిజంగా లొకేషన్ గ్రేటే కదా, లొకేషన్ సూపర్
వయసు వస్తుంది మెట్ల కొట్టుకుంటుంది.
సూపర్. చూపిస్తున్నాం అవుట్. కాకపోతే వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. మనది టెక్నాలజీ కెమెరాలు కాదు కదా, cell mobile, only mobile. Back side గుడి బ్యాక్ సైడ్ ఇది సూపర్ ఉంటుంది నిజంగానే. ఈ తండ్రి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ కట్టారు తండ్రి గుడి, వెంకటరమణ గుడి. బా బా బాబా ఏం లొకేషన్స్, వా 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 వా. ఇంకా ఇంకా ఇది సైడ్, లెఫ్ట్ సైడ్.
ఆకాశం, వర్షం వర్షం వర్షం.
అదే ఈ ఇక్కడ నుంచి అలా చూస్తే తోట లైన్ గా భలే చేశారు.
ఫ్రెండ్స్, ఇది గుడి. మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ అవతారం, వరాహ అవతారం, ఇక్కడ నరసింహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, వినాయకుడు, హనుమాన్జీ, విష్ణు అవతారం, విష్ణు విష్ణు, పరశురాముడు, పరశురామ అవతారం. జై శ్రీరామ. కోదండరాముడు, జై శ్రీరామ. కృష్ణ అవతారం, శ్రీకృష్ణ, బుద్ధ అవతారం, బుద్ధుడు, కలికి అవతారం.
సరిపోదని అంత చెప్తాను, తొడుక్కోండి. చాలా.